కాబట్టి స్నానము, దానము, మూడవది దీపము. ఇది అత్యంత ప్రధానమైనది. అంటే తక్కిన రెండూ ప్రధానమైనవే, ఇది కూడా ముఖ్యమైనదే. దీపము కార్తీక మాసములో మామూలుగా ప్రతిరోజు కూడా సంధ్యాదీపం, సంధ్యాదీప నమోస్తుతే అని రోజు, ఇంతకుముందు ఇళ్లకు ఇలా గూళ్ళు ఉండేవి ఇంటి ముందు, ఆ గూళ్ళల్లో దీపాలు పెట్టేవారు. గూట్లో దీపము, నోట్లో కబళము అనేవాళ్ళు. అంటే సంధ్యా సమయం ఇంకా సూర్యాస్తమయము కాకముందే దీపములు పెట్టి, ఎందుకంటే సూర్యుడు అస్తమిస్తున్నప్పుడు తన తేజస్సును అగ్నియందు స్థాపనము చేసి సూర్యుడు నిష్క్రమిస్తాడు ఈ భూభాగానికి. ఇంకో భూభాగములో ఆయన కనపడతాడు, ఉదయిస్తాడు. ఆయనకెప్పుడూ అస్తమయము లేదు, ఎప్పుడూ సూర్యుడు ఉంటాడు. కానీ ఒక భూభాగానికి ఆయన కనపడడు. ఆ కనపడకపోయిన భూభాగానికి ఏం చేస్తాడంటే తన తేజస్సును అగ్నియందు స్థాపనం చేస్తాడు. ఆ అగ్నియే జ్యోతిస్సు. అందువల్ల దీపము వెలిగించాలి. ఇది సనాతన భారతీయ సంప్రదాయం. అందువల్ల దీపం అన్నది మామూలుగానే జీవితంలో చాలా ముఖ్యము. ఇంకా కార్తీక మాసములో దీపము అంటే అది జ్ఞాన జ్యోతి, అఖండ మండలాకారము, అఖండమైనటువంటి జ్యోతి. ఈ జ్యోతిని తప్పకుండా వెలిగించాలి. కార్తీక మాసములో దీపం వెలిగించటము నీకు ఆ దీపములో ఎన్ని తైల బిందువులున్నాయో, ఆ ఒత్తిలో ఎన్ని సూక్ష్మమైనటువంటి అణువులు ఆ దారములో ఉన్నాయో అన్ని కోట్ల సంవత్సరాల పాటు నీకు కైలాసవాసమిస్తాడు. కైలాస అంటే కే ఆనందే లసతి ఇతి కైలాస, ఎప్పుడు నిత్యానందముగా ఉండడము కైలాసము యొక్క లక్షణం. అటువంటి కైలాసవాసము కోటాను కోట్ల సంవత్సరాలు ప్రసారిస్తాడట శివుడు. అంటే పునర్జన్మ లేకుండా అంత ఉత్తమ, అంటే ఒక క్రిమి కీటకము ఏముంది, పశుపక్ష్యాది జన్మ ఎత్తితే ఎంత హేయమైన జన్మ, బురదలో ఎన్నో క్రిమి కీటకాలు ఉంటాయి, క్రిములు ఉంటాయి. అలాంటి జన్మ ఎత్తితే ఇవన్నీ ఒక్కొక్క క్రిమి జాతిని మొత్తం కలిపి ఒక జన్మ అన్నాడు. మానవ జాతిని కలిపి ఒక జన్మ, పశుజాతిని కలిపి ఒక జన్మ, ఇలా చెప్పారు. 84 లక్షలు తేలాయి ఇవన్నీ కలిపితే. అంటే దాంట్లో వివరాలకు పోతే కోట్లయిపోతాయి. కేవలం స్థూలంగా జన్మ ఒక పశువు పక్షి అనే జన్మలు తీసుకుంటేనే 84 లక్షలు ఉన్నాయి. ఈ 84 లక్షల జీవరాశులలో జన్మించకుండా దానిలో ఉత్తమోత్తముడు మానవుడు. మరి ఇప్పుడేం చెయ్యాలంటే ఇప్పుడు మనము దీపము, పుణ్యము ఇలాంటివన్నీ, స్నానము, దానము వీటి చేత మనము తరించాలి. ఇంకా మానవ జన్మ మళ్ళీ మనకు లేకుండా, మళ్ళీ మానవ జన్మ వస్తుందని నమ్మకమేముంది? మంచి పనులు చేయకపోతే మానవ జన్మ రాదు. అందువల్ల మానవ జన్మ వచ్చేటట్లుగా మనం చూసుకోవాలి.
అట్లా ప్రయత్నం చేయాలి. దానికోసము దీపము అన్నారు. ఈ దీపానికి, దీపము నీకు ఇన్ని కోట్ల కైలాసవాసము ఇవ్వటమే కాదు, ఇంకా ఎంత పుణ్యం చెప్పాడంటే ఒకరి వల్ల ఒకరికి మేలు చేస్తే వచ్చే పుణ్యం ఇంకా గొప్పది. మామూలుగా నీకు నువ్వు మంచి పని చేసుకుంటే గొప్పది, నీవు స్నానం చేస్తే గొప్ప, అది నీకు సంబంధించింది. కానీ దానము దీపము రెండు ఇతరులకు సంబంధించినవి. ఈ దీపము ఎలాంటి